ఇది మా నాలుగో రోజు కాశ్మీర్ యాత్రలో. మేము ఇక్కడ నుంచి దూద్పత్రి వెళ్తూ ఉన్నాము. ఇప్పుడే హోటల్ నుంచి బయలుదేరాము. ఇవి రెడ్ బస్సులు కనిపిస్తున్నాయి కదా, ఇవి కాశ్మీర్లో ఉన్నటువంటి గవర్నమెంట్ బస్సులు అనమాట. మనకి గ్రీన్ అండ్ వైట్ అట్లా కనిపిస్తూ ఉంటాయి కదా, ఇక్కడ రెడ్ కలర్లో ఉంటాయి శ్రీనగర్ బస్సులు.
ఈ కాశ్మీర్ వాళ్ళ గవర్నమెంట్ బస్సులు రెడ్ కలర్ లో ఉన్నాయి. ఇక్కడ
అవును.
అండ్ మమ్మల్ని డ్రైవర్ వచ్చేసి ఓల్డ్ సిటీ నుంచి తీసుకెళ్లాడు, శ్రీనగర్ ఓల్డ్ సిటీ నుంచి.
బస్ స్టాండ్ దాటొచ్చేసాము. యాక్చువల్గా బస్ స్టాండ్ చూపిద్దాం అనుకున్నాను.
సో అక్కడ చాలా పాత
ఇప్పుడు నాలుగో రోజు
నీకు
బిల్డింగ్స్
మేము
మొన్న నిన్నగాక మొన్న ఒక
ఉన్నాయన్నమాట.
దూద్పత్రి వెళ్తున్నాం అనమాట.
అవి డిఫరెంట్ కన్స్ట్రక్షన్తో
పిక్ పెట్టినా చూసావా?
మధ్యలో ఇప్పుడే ఆగి స్నాక్స్ తీసుకున్నాము.
ఉన్నాయి. సో అవి కూడా మేము ఈ వీడియోలో
అక్కడ తినడానికి ఏమి
ఆ పుక్ ఆ పిక్ ఒక్కసారి
క్యాప్చర్ చేసాము.
ఉండవు అంటే.
ఓపెన్ చేసి చెప్పు.
మీరు కూడా తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి.
మరి గోడ లెక్క కాదు అది, జస్ట్ బో బో సరే, కానీ ఇదైతే నీకు వచ్చిందే. నేను రౌండ్ రౌండ్ సరి సర్కిల్ సర్కిల్ గీసి చూపిస్తా కూడా ఇంకోటి. అదే పిక్ లో నీకు హైలైట్ చేస్తా నేనేమన్నా.
నానా
అక్కడ దూరంగా కొండ మీద కనిపిస్తుంది మొఘల్స్ కట్టించినటువంటి కోట. దీనిలో సిక్కుల కోసం గురుద్వారు, ముస్లిమ్స్ కోసం మసీదు, హిందువుల కోసం గుడి కట్టించబడి ఉన్నాయి. ఇప్పుడు ఇది సిఆర్పిఎఫ్ వాళ్ళు యూస్ చేసుకుంటున్నారు.
పిఎఫ్ వాళ్ళ వెహికల్ అనమాట.
వెహికల్
మాకు దారి పొడుగుతా ఇవి కనిపిస్తూనే ఉన్నాయి. అక్కడక్కడ వీళ్ళు డ్యూటీ చేస్తూనే ఉన్నారు.
ఏమన్నా
ఓల్డ్
ఓల్డ్ సిటీ.
ఇది శ్రీనగర్ ఓల్డ్ సిటీ అట. మేము యాక్చువల్గా సిటీకి అవుట్కట్స్లో ఉన్నాము. ఇప్పుడు మేము ఈరోజు వెళ్తున్న దారి అయితే ఓల్డ్ సిటీని టచ్ చేస్తూ వెళ్తూ ఉందన్నమాట.
అటు బయట పెట్టి
మీరు ఇక్కడ చూస్తుంది కాశ్మీర్ ఓల్డ్ సిటీ. దీన్ని డౌన్ టౌన్ అని కూడా పిలుస్తున్నారు ఇక్కడ. మీరు చూస్తున్న బిల్డింగ్స్ అయితే చాలా ఓల్డ్ బిల్డింగ్స్ లాగా కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇవి కన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడు ఉన్న వాటితో కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చిన్న చిన్న బ్రిక్స్ యూస్ చేశారు, చిన్న చిన్న స్టోన్స్ యూస్ చేశారు, అండ్ విండోస్ కూడా నార్మల్ డోర్స్తో యూస్ చేశారు. తక్కువ గ్లాస్ యూస్ చేశారనమాట కన్స్ట్రక్షన్లో. సో ఇప్పుడున్న కన్స్ట్రక్షన్కి ఈ కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ డిఫరెంట్. ఈ ఓల్డ్ బిల్డింగ్స్ వచ్చేసి ఇంకా రీమాడిఫై చేసుకుంటూ అలాగే యూస్ చేస్తూ ఉన్నారు ప్రెసెంట్. ఈ ఏరియాలో ఎక్కువగా కాశ్మీర్ పండిట్స్ ఉంటూ ఉంటారట. ప్రొపోర్షనేట్గా ఇక్కడ షాప్స్ లాగా కూడా యూస్ చేసుకుంటున్నారు బిల్డింగ్స్ని.
ఇక్కడ రెడ్ పొటాటోస్ కూడా ఉంటాయంట. ఆటోస్, ఇక్కడ ఆటోస్ ఇలా ఉన్నాయి.
ఇక్కడ మీకు కనిపిస్తుంది జీలం రివరు. ఇది పాకిస్తాన్కి వెళ్తుందని చెప్పేసి మనం చిన్నప్పుడు బుక్స్లో చదువుకున్నాం కదా, అది.
అయ్యా,
ఇద్దరు స్టార్ట్ చేయకుండా పట్టుకుని పెట్టేశారు.
ఇక్కడ మీరు చూస్తున్న అన్ని ఓల్డ్ బిల్డింగ్స్ అన్నమాట.
నువ్వు చూస్తే పిక్ లో లైట్ పెట్టి లైట్ పెట్టి.
మేము దూద్పత్రి వెళ్తున్నటువంటి రోడ్లో మధ్యలో ఒక దగ్గర ఇట్లా టీ అన్ని స్నాక్స్ దొరుకుతాయంట. మాకు ఇప్పుడేం అవసరం లేదు, రిటర్న్లో ఆగుదాం అనుకున్నాము.
दिल से ही तो होते हैं इरादे चट्टान से, दिल से ही तो बनते हैं घर खाली मकान से। इसलिए खैबर सीमेंट का जर्रा जर्रा दिल से बना है। खैबर सीमेंट, दिल से बनाओ।
మిల్క్ వ్యాలీ అంట.
को जागरूक हो। किश्तवाड़ टनल का जो है वो अभी बंद है, वहाँ पर गाड़ी को।
ఇక్కడ మీకు దారి పొడవుతా కనిపిస్తున్నటువంటి పొడవాటి చెట్లు వచ్చేసి పైన్ ట్రీస్ అన్నమాట. ఇవి మనం వెళ్ళినంత దూరం కనిపిస్తూనే ఉన్నాయి ఇక్కడ దూద్పత్రికి. ఇవి మళ్ళీ కిందకి దిగిన తర్వాత మనకి ఈ టైప్ ఆఫ్ పైన్ ట్రీస్ అసలు కనిపించలేదు. బాగా పీక్స్కి వెళ్తూ ఉన్నప్పుడు మాత్రమే ఈ టైప్ ఆఫ్ వృక్షాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట మీకు. మనం చిన్నప్పుడు కాశ్మీర దర్శనంలో చదువుకున్నాం కదా, ఆకాశాన్ని అంటే పర్వతాలు, ఎత్తైన దేవదారు వృక్షాలు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా. ఇక్కడ దూద్పత్రి వెళ్ళడానికి ఉన్నటువంటి డెస్టినేషన్ పాయింట్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి గుర్రం సవారీ మీద లేదా ఇక్కడ వెహికల్స్ మీద వెళ్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఉన్నటువంటి పర్సన్తో మా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ప్యాకేజ్ ఓకే అయితే అది గుర్రం సవారీ కానీ వెహికల్తో కానీ వెళ్దామని అనుకున్నాము. సో ఆల్రెడీ గుర్రం సవారీ అనేది మేము సోన్మార్గ్లో చేసేసాం కాబట్టి ఇక్కడ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఈ బైక్ మీద వెళ్దామని అనిపించింది. సో అందుకని చెప్పేసి ఇక్కడ బార్గెన్ చేస్తూ ఉన్నారు గుర్ర గుర్రం సవారీ కాకుండా వెహికల్ మీద వెళ్ళడానికి.
మీద వెళ్ళొచ్చే వాళ్ళు ఇలా వెళ్ళొస్తున్నారు.
ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇక్కడ ఇవే వెహికల్స్ అన్నమాట. వీళ్ళు వచ్చేసి పర్ హెడ్ అయితేనేమో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు. సెవెన్ కిలోమీటర్స్ వస్తుందంట. ఫైవ్ పాయింట్స్ చూపిస్తారట. అదే ఇద్దరైతే మేము త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు. బార్గెనింగ్ నడుస్తూ ఉంది. మొత్తానికి ఇంకొంచెం ముందుకెళ్తూ ఉన్నాము, చూడాలి. చూడండి, అందరూ వెళ్ళి రిటర్న్ వచ్చేస్తున్నారు. కొంతమంది ఇప్పుడే వెళ్తున్నారు. మేము ఇంకా వెళ్ళలేదు, వెళ్తూ ఉన్నా. మేము ఫైనల్గా ప్రైస్ అయితే ఓకే చేసేసారు. ఇద్దరిద్దరిని ఒక వెహికల్ మీద, ఒకళ్ళు సింగిల్, మొత్తం ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్కి మాట్లాడుకున్నాము. త్రీ పాయింట్స్ చూపిస్తారనమాట దీని మీద. అవేంటేంటో చూసేద్దాం. మా పాప ఒక్కతి సింగిల్ వెళ్తానంది, సో తన్ని పంపిస్తున్నాము. తమ్ముడు వాళ్ళు కూడా వెళ్తూ ఉన్నారు. వాళ్ళిద్దరు, మేమిద్దరము, పాప ఒక్కతి సింగిల్. అది వెళ్తూ ఉన్నాము బైక్ మీద. వెళ్తూ ఉన్నాము గాడిలో. పడిపోయాడు అనుకుంటాము. భయం. బైక్ మీద ఇదొక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. నిన్న వచ్చేసి హార్స్ రైడింగ్ వెళ్ళాం కదా, సో ఈరోజు ఇట్లా ఈ వెహికల్ రైడింగ్ వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకొని వెళ్తున్నాము. పైన్ ట్రీస్ చూసినంత దూరం పైన్ ట్రీస్ కనిపిస్తూ అవి ఆకాశాన్ని అంటేటట్టున్నాయి. మళ్ళీ అక్కడ కొండలు, పర్వతాలు ఉన్నాయి, హిమాలయన్ మౌంటైన్ రేంజెస్. ఇవి కూడా ఆకాశాన్ని అంటుకునేలాగా ఉన్నాయి అన్నమాట. వెళ్ళే కొద్దిగా ఇంకా ఇంకా దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాయి అవి.
మా తమ్ముడు వాళ్ళ వెహికల్ ముందు వెళ్తూ ఉంది, మా వెహికల్ వెనక, మా పాప వెహికల్ ఇంకా వెనక ఉంది. మా పాప అదిగోండి వెనక వస్తుంది. హార్సెస్ మీద వెళ్ళే వాళ్ళు అలా పక్కన రోడ్డు మీద కాకుండా పక్కన రోడ్లో పక్కన నేల మీద నుంచి వెళ్ళిపోతా ఉన్నారనమాట. అవి రోడ్డు మీద అయితే అంత ఎక్కువ సేపు నడవలేవు, టైర్డ్ అయిపోతాయి, కొంచెం కాళ్ళు కూడా స్కిడ్ అవుతూ ఉంటాయని చెప్పేసి. హార్స్ రైడింగ్ వెళ్తే ఫైవ్ పాయింట్స్ చూపిస్తారంట. ఆ లాస్ట్ పాయింట్ ఏంటి అని అడిగితే మేము అది అక్కడ ఏదో గుండ్లు చేపిస్తూ ఉంటారంట పిల్లలకి. సో ఆ పాయింట్ మేము ఈ బైక్ రైడింగ్ ద్వారా వెళ్తున్నాం కాబట్టి అది మేము చూడము. ఇక్కడ ఒక పాయింట్ ఉందనుకుంటాను, ఇక్కడ ఆగేస్తుంది. సో ఇదే లాస్ట్ పాయింట్ అంట. ఎక్కువ టైం ఇక్కడే పడుతుందంట. ఇక్కడ రివర్ ఉంది. రివర్ పేరేంటి రాజా?
ఏదో నాకు షాదీ గంగా అది కూడా టాయిలెట్ వచ్చేసింది ముందు ఒక పని ఆ పది
షాదీ గంగా, షాదీ గంగా రివర్ అంట. సో ఇక్కడ వన్ వన్ అవర్ నుంచి టూ అవర్స్
అది గ్రీన్ అవుతుంది అసలు.
టైం పట్టొచ్చు. ఎక్కువసేపు అయినా ఉండొచ్చట. ఎంత టైం ఉంటారంటే మేము టూ అవర్స్ అని చెప్పాము.
అసలు ఇది
ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో అదే దూద్పత్రి ప్లేస్ పేరు.
సారీ,
ఇది ఇక్కడ షాదీ గంగా రివర్ ఉంటుంది. చూసినంత దూరం మనకి పైన్ ట్రీస్ కనిపిస్తూ ఉంటాయి. మనకి మంచు అనేది ఇట్లా ఒక లేయర్ లాగా పరిచినట్టు కనిపిస్తూ ఉంటుంది అక్కడంతా. మనం ముందు నెలలో వచ్చినట్టయితే ఇంకా ఎక్కువ స్నో చూసేవాళ్ళము. ఇప్పుడు రైనీ సీజన్ అవ్వడం వల్ల మంచు అనేది తక్కువగా ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ స్నాక్స్ అయితే బోలెడన్ని కనిపిస్తాయి. ఇక్కడ ఎక్కువగా మీట్ తింటూ ఉంటారనమాట. ఇవి వచ్చేసి కాశ్మీర్ కుల్చా, ఇక్కడ స్పెషల్ వెరైటీ అనమాట. చాలా బాగుంది, మేము తిన్నాము.
తీసుకో, రెండు బాగానే ఉన్నాయి, రెండు తీసుకో.
మన కొబ్బరి చిప్పల్లాగా అనిపిస్తున్నాయి కదా, అది స్వీటే అనమాట.
ఇరవై రూపాయలు. ఆల్రెడీ ఖాళీ है, अच्छा ही है.
చాలా బాగుంది అది, డిఫరెంట్గా మేము ట్రై చేసాము. మీరు ఎప్పుడైనా కాశ్మీర్ వస్తే ఇది ట్రై చేయండి డెఫినెట్గా. ఈచ్ వన్ టెన్ రూపీస్ అన్నారు.
Kashmir dresses ఉన్నాయి, రెంట్కి ఇస్తున్నారు.
మేము అక్కడ బాక్స్ లాగా అమ్ముతుంటే ఒక బాక్స్ కొనేసుకున్నాం అనమాట.
ఇక్కడ వేసుకొని దిగేవాళ్ళు దిగుతున్నారు. ఇక్కడ నాకు తెలిసి సీజన్ అయిపోయింది అనుకుంటున్నాను.
ఇంకా ఇక్కడికి తినడానికి ఏముండవు అనుకొని మేము కూడా కొన్ని స్నాక్స్ జ్యూసెస్ క్యారీ చేసుకొచ్చుకున్నాము.
కొంచెం ముందు వచ్చి ఉంటే ఇదంతా కూడా మనకి స్నో
బట్ ఆ ఇబ్బంది ఏం లేదు, ఇక్కడ స్నాక్స్ అవైలబిలిటీ అయితే ఉంది.
కనిపిస్తూ ఉండేదేమో. ఇక్కడ స్నో ఏం లేదు పెద్దగా.
ఇక్కడ కనిపిస్తుందంతా ఇంకా దూద్పత్రి ఏరియానే అనమాట.
అండ్ స్నాక్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ చల్లదనానికి వేడివేడిగా ఏవో ఒకటి చికెన్ స్నాక్స్ కానీ,
ఇక్కడ కాశ్మీర్ డ్రెస్లు మనకి రెంట్కి ఇస్తున్నారు, వాటి యాక్సెసరీస్ అవి కూడా. అవి కావాలంటే వేసుకొని అక్కడ ఫోటోషూట్ లాగా దిగొచ్చు. చాలామంది కాశ్మీర్ నుంచి, అంటే ఇక్కడ లోకల్ వాళ్ళు ఎక్కువగా ఈ సీజన్లో ఇక్కడ మంచు ఉండదు కాబట్టి, తక్కువ మంచు ఉంటుంది కాబట్టి వాళ్ళు స్టవ్లు అన్నీ తెచ్చేసుకొని ఇక్కడ కుక్ చేసుకొని ఫ్యామిలీ అంతా ఓవర్ డే స్పెండ్ చేసి వెళ్తారట.
ఇట్లా కాశ్మీర్ డ్రెస్ వాటికి అన్నమాట. కుండలు, ఫ్లవర్ వాజులు, చైన్స్, క్యాప్స్, డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి సెట్స్. వాళ్ళే ఫొటోస్ కూడా తీస్తామని అడుగుతున్నారు.
చాలామంది కనిపించారు మాకు అలాగా ఈ ప్లేస్లో. ఇక్కడ నేచర్ లవర్స్ అయితే మాత్రం చాలాసేపు ఎంజాయ్ చేయొచ్చు. టూ అవర్స్ ఏంటి, ఫోర్ అవర్స్ అయినా ఉండొచ్చు.
ఇది కాశ్మీరీ కుల్చా అంట, ఇక్కడ స్పెషల్ ఐటము.
చుట్టూ ఆ పైన్ ట్రీస్, అక్కడ ఉన్నటువంటి స్నాక్స్, చుట్టూ ఉన్న స్టోన్స్, అక్కడ మనకు కనిపించే వాటరు అంతా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇదేదో డ్రై ఫ్రూటే, దాన్ని ఇట్లా స్వీట్తో కుక్ చేసినట్టున్నారు, బాయిల్ చేయడము కుక్ చేయడము.
స్వీట్ చూడండి, చాలా టేస్ట్ ఉంది. నేనైతే చాలాసేపు ఎంజాయ్ చేస్తా తిన్నాను ఈ స్వీట్ని. ఇదే కాశ్మీర్ కుల్చా. మనకు అక్కడ చాలా చోట్ల అవైలబిలిటీ ఉంది, మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ వాటర్ వచ్చేసి తక్కువ ఫ్లోటింగ్తోనే వెళ్తున్నాయి, బట్ పట్టుకుంటే గడ్డ కట్టిపోయేలాగా ఉన్నాయన్నమాట. మేము ఈ వ్యూ మిస్ అవ్వకూడదని ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాము, కొన్ని షార్ట్స్ ట్రై చేద్దాం అనుకున్నాము, బట్ కుదరలేదు. నేచర్ని ఎంజాయ్ చేయాలని చెప్పేసి ముందు మేము ఎక్కువసేపు అట్లాగే నేచర్ని చూస్తూ మంచుతో ఆడుకుంటూ అలా ఎంజాయ్ చేసాము. ఇంకా టైం స్పెండ్ చేయడానికైతే ఈ వంతెన దాటి అటువైపుకు వెళ్తూ ఉన్నాము. ఇదొక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. ఆపోజిట్ నుంచి కొంతమంది వస్తూ ఉన్నారు దాటుకుంటూ, చాలా భయం అనిపించింది, బట్ కానీ ఇదొక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు ఈ వంతెన దాటి అవతల వైపుకు వెళ్తే మనకి మంచు ఉంటుంది అండ్ పైన్ ట్రీస్, అక్కడ గ్రీనరీ ఉంటుంది. మనం కొంచెం పైకి వెళ్ళామంటే అక్కడ ఒక లాన్ లాగా, ఒక మైదానం లాగా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి చక్కగా స్పెండ్ చేయొచ్చు, జస్ట్ అలా కూర్చొని ఏదైనా స్నాక్స్ తింటూ. అండ్ ఇక్కడ కింద అయితే మంచుతో ఆడుకోవచ్చు. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు కొన్ని ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. ఇంకా మేము ఇటు పక్క వైపుకి వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, కనిపించినంత దూరం స్టోన్సే కనిపిస్తూ ఉన్నాయి. మామూలుగా అయితే ఇక్కడ ఇదంతా మంచు ఉంటుందంట. ఇంకా ఒక వన్ మంత్ ముందు వచ్చి ఉంటే మార్చిలో కూడా ఉందట ఇక్కడ మొత్తం మంచు, బట్ ఇప్పుడు తక్కువ ఉంది. అక్కడక్కడ స్టోన్స్లో కూడా చాలా గడ్డలు గడ్డలుగా ఉంది మంచు అయితే. సో అందుకేనేమో దీన్ని దూద్పత్రి అంటారు. ఇక్కడ నుంచి గుర్రం సవారీలు కూడా ఉన్నాయి పైకి మనల్ని తీసుకెళ్ళడానికి. ఫోటోషూట్కి అయితే అద్భుతంగా ఉంది ఈ ప్లేస్. మేము చాలాసేపు అనుకున్నాం, చెప్పాను కదా లోకల్స్ చాలామంది వచ్చారని చెప్పేసి. సో ఇలా సిలిండర్లు గిన్నెలు మోసుకొని వెళ్తూ ఉన్నారనమాట. వాళ్ళు ఆల్రెడీ కుక్ చేసుకొని వచ్చారో మరి అక్కడ కుక్ చేసుకోవడానికి తీసుకెళ్తున్నారు. గిన్నెలు అయితే అట్లా ప్యాక్ చేసుకొని తీసుకెళ్తున్నారు పైన. ఈ ఒక పెద్ద ఫ్యామిలీనే వచ్చినట్టుంది. ఇంకా ఇక్కడ మనకి ఉడకబెట్టిన గుడ్లు కూడా అమ్ముతున్నారు. ఈ బాస్కెట్లో అతను పట్టుకొని అమ్ముతున్నాడు కదా, అవి ఉడకబెట్టినటువంటి గుడ్లే అనమాట. ఇక్కడ స్నాక్స్కి అయితే కొదవేం లేదు. మేము వెళ్ళిన మిగతా ప్లేసెస్లో స్నాక్స్ ఎక్కడ ఎక్కువ దొరకలేదు. నేను చెప్పాను కదా ఇందాక మీకు ఇక్కడ మంచు లేయర్ లాగా పరిచినట్టు ఉంటుంది అని చెప్పేసి, అదే అక్కడే మా పాప అయితే వెళ్ళి చాలా టైం స్పెండ్ చేసింది అక్కడ. మేము ఆల్మోస్ట్ టూ అవర్స్ ఇక్కడే స్పెండ్ చేసాము. ఇంకా స్పెండ్ చేయడం అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోయామన్నమాట ఇక్కడ నుంచి. ఇంకా చాలా పిక్స్ అయితే తీసుకున్నాము. మేము ఇట్లా మంచుతో అటు ఇటు ఇసురుకుంటూ ఆడుకుంటూ ఉంటే కొంతమంది మీద కూడా పడిపోయిందనమాట. వాళ్ళకి సారీ చెప్పాం, వాళ్ళు బట్ లైట్ తీసుకున్నారు. మాకు అది చాలా హ్యాపీ అనిపించింది. విపరీతంగా ఎంజాయ్ చేసాము ఇక్కడైతే అసలు.
ఇంక ఇక్కడ నుంచి అయితే రిటర్న్ అయిపోతూ ఉన్నాము. అయితే ఇక్కడ ఇట్లా దాటుతున్నప్పుడు ఒక అతను బాబు ఎక్కడ పడిపోతాడో అని అతన్ని జాగ్రత్తగా పట్టుకొని ఆయన స్టోన్ మీద నుంచి జారి కింద పడిపోయాడు అనమాట. భయమేసింది, వాటర్లోకి వెళ్తే ఏముందండి ఇంకా కొట్టుకుపోవడమే కదా, అట్లనే కదా మనం అనుకోకుండా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఫార్చునేట్లీ అట్లాంటిది ఏమీ అవ్వలేదు. ఇంకా మేము మళ్ళీ వెళ్తున్నాం, చెప్పా కదా ఈసారి క్రౌడ్ చూడండి ఎంత ఉందో వంతెన దాటేటప్పుడు. ఇంకా మేము పాయింట్కి వచ్చేసాము, ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఒక ఇద్దరైతే వచ్చారు. ఒక వెహికల్ అయితే కొంచెం హీట్ ఎక్కేసి స్టార్ట్ అవ్వట్లేదని కొంచెం సేపు వెయిట్ చేయించాడు, ఒక ఫైవ్ మినిట్స్. మా తమ్ముడు వాళ్ళ వెహికల్, పాప వెహికల్ వచ్చేసింది, బట్ మా వెహికల్ రాలేదు. మేము వెయిట్ చేస్తూ ఉన్నాం, వెతుక్కుంటూ ఉన్నాము. వాళ్ళు జస్ట్ ఏం లేదు, స్నాప్ తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు. మనం కూడా వెహికల్ స్నాప్ అండ్ వాళ్ళ ఫోటో మన దగ్గర పెట్టుకుంటే ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడానికి ఉంటుంది. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోతున్నాము. ఇదే ఇక్కడ నుంచి నెక్స్ట్ పాయింట్కి వెళ్ళేటువంటి రూట్ అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ దూరంలోనే ఉంది, అదే కాశ్మీర్ లోయ. ఇంకెందుకు ఆలస్యం చేసేయకుండా నెక్స్ట్ పాయింట్లో ఏమేమి చూసామో చూసేసేయండి.
ఇక్కడ ఇంకొక పాయింట్లో ఆగాము, జస్ట్ ఫొటోస్ కోసమను వ్యూ కోసమే అని చెప్పేసి అన్నారు. ఇక్కడ టెన్ మినిట్స్ టైం ఇచ్చారు మాకు. ఇక్కడ అంతా గ్రీన్ ల్యాండ్ ఉందన్నమాట. ఇక్కడ సవారీలు ఉన్నాయి, గుర్రం సవారీలు. మా పాప ఎక్కుతానని అంటే హండ్రెడ్ రూపీస్ అన్నాడు ఆ తాత. సో ఇంకెక్కిచ్చామన్నమాట. తనకు కూడా రైడ్ చేయడానికి ఇస్తా అన్నాడు. తను హ్యాపీగా ఫీల్ అయ్యి ఎక్కిందనమాట. ఇంకా ఫీల్ అయిపోతుంది తనే గుర్రాన్ని రైడ్ చేసేస్తున్నట్టు. ఇదే కాశ్మీర్ లోయ. మనకు ఒక సాంగ్ ఉంది కదా, కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో చందమామ ఓ చందమామ. ఇదే కాశ్మీర్ అనమాట. కాకపోతే చందమామ లేడు ఇక్కడ. ఇంకా మాకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చారు, ఇక్కడ స్పెండ్ చేసేసాము. తమ్ముడు వాళ్ళు పాప వెళ్ళిపోయింది, మేము వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం ఇక్కడ. మాకు అతను ఎవరో కూడా గుర్తులేడు, చూస్తే గుర్తొస్తాడేమో, చూసి ఎక్కాలన్నమాట. ఇంకా వెహికల్ ఇంకొక పాయింట్కి వెళ్ళాలి ఇక్కడ నుండి. సో మేము ఇంకో ప్లేస్కి వెళ్తున్నాము. అక్కడ నుంచి కాశ్మీర్ లోయ దగ్గర నుంచి ఇంకో స్పాట్కి వెళ్తున్నాము. ఇది ఇంకొక స్పాట్ అన్నమాట. పార్కింగ్ ఏరియాకి ఆపోజిట్ గానే ఉంది ఇది. క్యాంప్ క్యాంపింగ్ ఏరియా అంట ఇది. సో ఇట్లా ఇల్లులు కట్టేసి ఉన్నాయన్నమాట.
ఎక్కడి నుంచి చూసినా ఈ కొండల వ్యూ మాత్రం మిస్ అవ్వట్లేదు. ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా చుట్టుపక్కల మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒక టెన్ మినిట్స్ అలా రిలాక్స్ అయ్యి స్పెండ్ చేసామన్నమాట. ఫొటోస్ దిగేసి వ్యూస్ అన్నీ ఎంజాయ్ చేసేసాము. ఇంకా ఆపోజిట్లో ఉన్నటువంటి పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఆల్రెడీ మా తమ్ముడు వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడికి. ఇంకా మేము కూడా వెళ్ళిపోయి అక్కడ నుంచి రిటర్న్ అవ్వడమే అనమాట. మధ్యలో లంచ్ కాగుతామేమో చూద్దాం. ఎక్కడైతే దిగామో అక్కడికి వచ్చేసాము. వెహికల్ని వెతుక్కుంటూ వెళ్తున్నాము.
మక్కీ అంటే ఫానా.
దూద్పత్రి నుంచి వెనక్కి రిటర్న్ అయిపోయాం. మళ్ళీ శ్రీనగర్ వచ్చేసాం అనమాట. ఇక్కడ దగ్గరలో షాపింగ్ ఉందంటే ఏదో హోల్సేల్ మార్కెట్, అక్కడికి తీసుకెళ్తున్నాడు. ఇక్కడ వచ్చేసి చాలా డ్రెస్ మెటీరియల్స్, కుర్తీస్, ఇంకా ష్రగ్స్ టైపు, హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. ఈయన వే ఆఫ్ టాకింగ్ అని అంతా చాలా బాగుంది. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మేము తిరిగిన షాప్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా తక్కువ ప్రైసెస్ ఉన్నాయన్నమాట. आपका షాప్ కా నామ్ క్యా హై భయ్యా? డ్రీమ్స్ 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 అంట. చాలా రీజనబుల్ ప్రైసెస్ ఇస్తున్నారు అందరితో కంపేర్ చేస్తే. సో మీరు ఎప్పుడైనా కాశ్మీర్ విజిట్ చేస్తే మాత్రం ఇక్కడ మార్కెట్ ఏరియాలో, ఇది ఏ ఏరియా భయ్యా? బిషంబర్ నగర్. బిషంబర్ నగర్లో ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఉంది. అందులో డ్రీమ్స్ అన్నమాట. ఆయన తమిళ్ మాట్లాడుతున్నారు, తెలుగు కూడా కొంచెం కొంచెం అర్థం చేసుకుంటున్నారు. బట్ రీజనబుల్ ప్రైసెస్ ఇస్తున్నారు. మేము ఇక్కడే కొంచెం పర్చేస్ చేసాము. మీకు కూడా కాశ్మీర్ వస్తే ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. డెఫినెట్గా కలెక్షన్ అయితే చాలా బాగుంది. The friendly మేనర్గా చాలా బాగా ఏది బాగుంటుంది అని పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేసి కూడా చెప్తున్నారు.
ఇంకా షాపింగ్ అయిపోయి మళ్ళీ హోమ్ స్టేకి రిటర్న్ అయిపోతున్నాము.
మేము ఇంక ఇంటికి వెళ్తున్నాం. షాపింగ్ అయిపోయింది. ఎంతో ట్రాఫిక్ ఉంది, చాలా ట్రాఫిక్ ఉంది చీకటి.
ఇదంతా దారిలో అనమాట. ఇప్పుడు సెవెన్ థర్టీ అలా అయింది టైము, అయినా కానీ చీకటి లేదనమాట.
ఇప్పుడు ఇక్కడ టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. అయినా కానీ ఇంకా చీకటి పడలేదు, లైటింగ్ కనిపిస్తూనే ఉంది.
ఇప్పుడిప్పుడే చీకటి పడుతున్నట్టుంది, ఇంకా సన్లైట్ కనిపిస్తూనే ఉంది మాకు స్కైలో అయితే.
ఇదంతా శ్రీనగర్ ఓల్డ్ సిటీ.
ఇంకా ఇక్కడ నుంచి హోమ్ స్టేకి వెళ్ళిన తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని కిందకు వచ్చేసరికి మాకు సర్ప్రైజ్గా మటన్ కర్రీతో సర్వ్ చేశారనమాట.
ఇది కాశ్మీర్ యూనివర్సిటీ
మటన్ కర్రీ మేము మాకు నచ్చినట్టుగా, అంటే ఎక్కువ స్పైస్తో చక్కగా మన టేస్ట్కి తగ్గట్టుగా చేశారు.
కాంపౌండ్ అన్నమాట. జస్ట్ మీకు తెలియాలని చెప్పేసి ఇట్లా తీస్తున్నాను.
అద్భుతంగా అనిపించింది. మేము మళ్ళీ మళ్ళీ అడిగి వేయించుకొని తిన్నాము. ఇక్కడ ఎక్కువ మటను బీఫ్ బాగా తింటారట, నాన్ వెజ్ ఎక్కువ ఐటమ్స్ ఉంటాయంట. ఇది అయిపోయిన తర్వాత మా పాప అయితే అక్కడ హోమ్ స్టే ఓనర్ వాళ్ళ బాబుతో చాలాసేపు వాలీబాల్ ఆడుకుంది.
इसका और जो रॉक्सी है ना मेरा डॉग, इन दोनों का सबसे ज्यादा रिव्यू है गूगल पे, five
మా తమ్ముడు పాప వాడు చల్లటి
Yeah yeah yeah
star review इन दोनों का
ప్రదేశంలో అనమాట, బాగా చల్లగా ఉంది
maybe దేఖాओ.
एंटरटेन करने के लिए।
బయట, అయినా హ్యాపీగా ఆ చల్లదనాన్ని ఎంజాయ్ చేస్తూ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఎంజాయ్ చేసి ఇన్ ఇంకా రూమ్కి వెళ్ళి పడుకున్నాము.
మే.
ఇది మా నాలుగో రోజు Kashmir Yatra.